ఇవాళ ఇంకెన్ని సిక్స్లు చూస్తామో, ఇంకెన్ని ఫోర్లు చూస్తామో. ఆల్రెడీ అండర్ నైన్టీన్ టీం చూసాము, విధ్వంసం సృష్టించి వరల్డ్ కప్ని గెలుచుకుంది. ఇంగ్లాండ్ మీద ఫైనల్లో గెలిచి వైభవ్ సూర్యవంశీ నూట డెబ్బై ఐదు రన్స్ చేసి టీం గెలుపులో కీ రోల్ ప్లే చేశాడు. అంతేకాదు player of the match, player of the tournament కూడా అతనే. మరి ఈ బుడ్డోళ్ళు అందించినటువంటి ఈ విశ్వాసం ఇప్పుడు సీనియర్ టీంకి కూడా ఒక బూస్టప్ లా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యుఎస్ఏతో ఫస్ట్ మ్యాచ్ మొదలవబోతోంది మరి కాసేపట్లో ఈరోజు టీ ట్వంటీ వరల్డ్ కప్లో. మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా ఫేవరెట్గా బరిలో దిగుతుంది, డిఫెండింగ్ ఛాంపియన్స్. సో ఏ టీం కూడా తమ టైటిల్ని డిఫెండ్ చేసుకోలేదు ఈ టోర్నీలో ఇప్పటి వరకు, ఈ వరల్డ్ కప్లో, టీ ట్వంటీ వరల్డ్ కప్లో. కాబట్టి మరి ఇండియాకైతే ఆ ఛాన్స్ ఉంది, ఎందుకంటే హోమ్ కండిషన్స్ ఇక్కడే జరుగుతుంది మ్యాచ్. సో మరి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. సో ఇండియా ఫేవరెట్స్గా బరిలోకి దిగుతుంది ఈ మ్యాచ్లో, యూఎస్ఏతో జరిగే మ్యాచ్లో. ఎక్కడ జరుగుతుంది ఇది? వాంఖడే స్టేడియంలో. వాంఖడే స్టేడియం అంటే సిక్సర్లు ఫోర్లు గట్టిగానే బాస్తారు, అన్నిటికీ మించి సిక్సర్లే గట్టిగా పడతాయి. అభిషేక్ శర్మ ఉన్నాడు, ఇషాన్ కిషన్ ఉన్నాడు. సో వీళ్ళ నుంచి ఆ సిక్సర్ల వర్షం అయితే చూడొచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా అసలు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతోంది అంటే సేమ్ అందరూ అనుకున్నట్టుగానే ఎక్కడా కూడా తేడా ఉండదు. అందరూ ఊహించిన ప్లేయింగ్ ఎలెవెన్ అనేది అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, అక్షర్ పటేల్, రింకు సింగ్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్. సో వీళ్ళే ఉంటారు. హర్షిత్ రాణా ఇంజూర్ కారణంగా టోర్నీకి దూరమయ్యాడు. అతని ప్లేస్లో మహమ్మద్ సిరాజ్ను తీసుకొచ్చారు. సో సిరాజ్ కూడా స్టాండ్ బై బౌలర్గా ఉంటాడు. తనకి ఏ నిమిషంలోనైనా అవకాశం రావచ్చు. అతనికి అవకాశం రావాలంటే ఎవరైనా ఇంజూర్ అవటమో ఏదో జరిగితే అతనికి అవకాశం వస్తుంది. ప్రజెంట్ అయితే ఇదే ప్లేయింగ్ లెవెన్తో కంటిన్యూ అవుతారు, ఎందుకంటే ప్రతి మ్యాచ్ ఇంపార్టెంటే వరల్డ్ కప్ లాంటి మెగా ఈవెంట్లో. సో ఇక బ్యాటింగ్ అయితే మనది ఇలా ఉంది. బ్యాటింగ్కి బౌలింగ్కి అయితే కొదవలేదు. వాంఖడే స్టేడియం మనందరికీ తెలుసు. సూర్యకి అండ్ జస్ప్రీత్ బుమ్రాకి, ఇషాన్ కిషన్కి, తిలక్ వర్మకి, వీళ్ళ హార్దిక్ పాండ్యాకి వీళ్ళందరికీ కూడా ఇది హోమ్ హోమ్ గ్రౌండ్. ఐపీఎల్లో ఇక్కడే ఆడతారు వీళ్ళు. సో సూర్యకుమార్ యాదవ్ అయితే ముంబై బేస్డే, తను కూడా రంజీ మ్యాచ్లు ఎన్నో ఆడాడు, ఫస్ట్ క్లాస్ క్రికెట్ మొత్తం ఇక్కడే ఆడాడు. కాబట్టి ఈ గ్రౌండ్ గురించి తనకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. ఇక అట్లాగని యుఎస్ఏని తక్కువ అంచనా వేయలేము. యుఎస్ఏ గెలిచే అవకాశాలు చాలా చాలా అంటే తక్కువ. వాళ్ళు అప్సెట్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ వాళ్ళని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. యుఎస్ఏ టీము లాస్ట్ రెండు వార్మప్ మ్యాచెస్లో కూడా అద్భుతంగా ఆడింది. ఎస్పెషల్లీ న్యూజిలాండ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో New Zealand two not eight runs కొడితే దాదాపు గెలిచినంత పని చేసింది యుఎస్ఏ. రెండు వందల ఒక రన్స్ చేసింది, సెవెన్ రన్స్తో ఓడిపోయింది. సో కాబట్టి యుఎస్ఏలో ఆ ఫైర్ ఉంది. అందులోటి అన్నిటికంటే ఇంపార్టెంట్, యుఎస్ఏ ముంబైలో ఆడటం ఇదే ఫస్ట్ టైం.
U S A cricket team, T twenty cricket team ముంబైలోని వాంఖడేలో ఆడడం ఇదే ఫస్ట్ టైం. కానీ వాళ్ళ ప్లేయర్స్కి కాదు. యుఎస్ఏలో చాలా మంది ప్లేయర్స్ ముంబై బేస్డ్ వాళ్ళే ఉన్నారు. సౌరభ్ నేత్రావల్కర్ ఉన్నాడు, మంచి బౌలర్ వీళ్ళకి, పేస్ బౌలర్. లాస్ట్ టైం మనం చూసాము, రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీని లాస్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో అవుట్ చేశాడు ఇతను. ఇక వార్మప్ మ్యాచ్లో న్యూజిలాండ్ పై కూడా రెండు వికెట్లు తీశాడు. సో పవర్ ప్లేలో ఇతని బౌలింగ్ చాలా కీలకంగా మారుతుంది వాళ్ళకి. హర్మిత్ సింగ్ ఉన్నాడు. హర్మిత్ సింగ్ కూడా ఇండియన్ ఆరిజినే, అతను ముంబైకి ఆడాడు గతంలో హర్మిత్ సింగ్. కాబట్టి అతనికి కూడా ఇక్కడ పిచ్ కానీ ఇక్కడ కండిషన్స్ కానీ అన్నిటి మీద అలవాటు ఉంది. వీళ్ళంతా ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడిన వాళ్ళే ఇక్కడ. కాబట్టి వాళ్ళకు కొత్తగా నేర్పాల్సింది ఏం లేదు ఇక్కడ పిచ్ల గురించి. కాబట్టి వాళ్ళ మీద కొంచెం లుక్ వేసుకోవాలి. హర్మిత్ సింగ్ స్పిన్నర్, శుభం రంజానే ఉన్నాడు, మీడియం పేసర్, ఆల్రౌండర్ తను. మిలింద్ కుమార్ కూడా ఉన్నాడు. సో ఇతను కూడా ఆల్రౌండరే మిలింద్ కుమార్. వీళ్ళందరూ అయితే ఒక టాప్ ఫైవ్ ప్లేయర్స్. ఈ ఐదుగురు ప్లేయర్స్ అయితే మాత్రం చాలా కీలకం కాబోతున్నారు యుఎస్ఏ టీంలో. మరి ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో బౌలింగ్ విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు, అర్షదీప్ సింగ్ ఉన్నాడు, స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి అండ్ అక్షర్ పటేల్, శివం దుబేను కూడా యూజ్ చేసుకోవచ్చు బౌలర్గా. సో ఈ రకంగా టీం అయితే అద్భుతంగా ఉంది ఇండియా టీము. సో వాళ్ళు కంటిన్యూగా గెలుస్తూనే వస్తున్నారు మ్యాచ్లన్నీ, సిరీస్లన్నీ. సో మరో టోర్నమెంట్, ఇది బిగ్ టోర్నమెంట్ కాబట్టి ఇది కూడా డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. టీమిండియాకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వాంఖడే పిచ్ అయితే బ్యాటింగ్కి అనుకూలం, అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ average score one seventy plus అనుకుంటాను. కాబట్టి మరి ఇక్కడ ఈసారి ఏమన్నా త్రీ హండ్రెడ్ లోడింగ్ అనుకుంటున్నాం కదా, త్రీ హండ్రెడ్ లోడింగ్ ఉందా నిజంగానే? ఎందుకంటే ఆల్రెడీ అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ ఉన్న ఫామ్ చూస్తే వీళ్ళు డెఫినెట్గా ఆ సెంచరీ లోటు కూడా తీరుతుందా? ఎందుకంటే సూర్య సురేష్ రైనా తర్వాత ఇప్పటివరకు ఎవరు సెంచరీ చేయలేదు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా బ్యాటర్స్. మరి ఆ లోటును భర్తీ చేసే ఛాన్స్ ఉందా ఇవాళ ఎవరన్నా? ఇషాన్ కిషన్ కానివ్వు, అభిషేక్ శర్మ కానివ్వండి, తిలక్ వర్మ కానివ్వండి, సూర్యకుమార్ యాదవ్ కానివ్వండి, ఈ నలుగురికైతే మంచి ఛాన్స్ ఒకవేళ వస్తే కనుక ఖచ్చితంగా భారీ స్కోరే కొడతారు. సో ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం డెఫినెట్గా బిగ్ టార్గెట్నే ఇస్తుంది యూఎస్ఏకి. సో డ్యూ ఫ్యాక్టర్ ఉన్నప్పటికీ కూడా ఇండియాకి పెద్ద అది వరి ఏం కాదు. ఇండియా బ్యాటింగ్ ఫస్ట్ చేసినా బ్యాటింగ్ సెకండ్ చేసినా పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండదు. సో బ్యాటింగ్ ఫస్ట్ చేస్తే ఏంటంటే భారీ స్కోర్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. మనం last time U S A and India twenty twenty four world కప్లో ఆడినప్పుడు చూసాము. అప్పుడు ఇండియాకి పెద్దగా ఛాన్స్ రాలేదు, ఎందుకంటే వాళ్ళు హండ్రెడ్ ప్లస్ రన్స్కే ఆల్అౌట్ అయింది యుఎస్ఏ. కాబట్టి మన వాళ్ళు నార్మల్గానే ఆ టార్గెట్ని ఈజీగా చేజ్ చేశారు. ఒకవేళ ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేయాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. మరి ఈ మ్యాచ్లో ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తుందా, ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.